ఆస్తిపాస్తులు ఎలాగూ పెరగట్లేదు కదా అని గడ్డం మేస్తున్నావా? ఎట్టుంటే లచ్చిందేవి దగ్గర రాదురా. ఉండు నొన్న గీకుతా. ఒరే
తెల్లారగానే ఎన్ని గంటలు పడ్డాను ఈ దగ్గర వదలడు.
ఉండు, గడ్డం గీకుతా రారా. ఒరే నువ్వు అక్కడ రెండు గంటలు కూర్చోరా.
జేబులో డబ్బులు లేవురా.
ఇంకా ఎంతమందిని కూర్చోపెడతాడో ఈడు.
డబ్బులు లేకపోతే ఖాతాలో రాసుకుంటలేరా.
ముందొచ్చి కూర్చున్న మమ్మల్ని వదిలేసి వాడికి పోస్తారో క్రీము, మాకు ఇక్కడ ఎండిపోతుంది.
ఎండుద్దని నాకు తెలుసా, అందుకే ఆ కుండ నిండా నీళ్లున్నాయి, తడుపుకుంటూ కూర్చోండ్రా.
వీడితో గెడ్డం గీయించుకునే కంటే తిరుపతి వెళ్ళి గుండు గీయించుకోవడం సులభంరా.
అరే ఆడు నా మీద జోకులు వేస్తున్నాడు అనుకుంటున్నావా? ఆడి చేతి మీద పడ్డ కాకిరెట్ట నీ చొక్కా పోస్తున్నాడే. దారిని ఎవరన్నా పోతంటే చెప్పండి రా, పూసి కూర్చోబెడతా.
ఒరే ఈరిగా, నీ చేతులు పడిపోను, నీ కత్తి కాకులు ఎత్తుకెళ్ళా, నీ క్రీములు కుక్కల్లాగా నీకో మాట చెప్దామని వస్తే నాకు పూస్తావురా?
అబ్బా, అలవాట్లు పొరపాటును పూసాను లేవే, విషయం ఏమిటో చెప్పు.
పదో తరగతి పిల్లల ఈ పరీక్షా ఫలితాలు వచ్చాయంట.
ఫలితాలు వచ్చినాయా? అరే మీరు తడుపుకుంటూ కూర్చోండి, నేను ఫాస్ట్కి వెళ్ళి ఫాస్ట్గా వచ్చేస్తాను. ఏ
ఏంట్రా ఈడు?
నమస్తే అన్న. నైట్ పూరా ఆలోచించిన, నీతో పార్ట్నర్షిప్ చేయడానికి డిసైడ్ చేసిన. ఏందట్లా అవులాగా లెక్క లోపల దాక్కుంటావు? జర బయటికి రా రాదు. ఎందుకు పోలీసులు అరెస్ట్ చేస్తారని భయపడుతున్నావా? మరి ఇంకా భయం దేనికి? ఫుట్బాల్ అదేం చేస్తుంది?
రంగు పడుద్ది.
అట్లా భయపడతావేందన్నా? ఫుట్బాల్ ఏం చేస్తుంది? ఏమైంది? రంగు పడ్డా అది జర బయటికి డిసైడ్ చేయరాదు. ఇదేంది, మనం బాల్ డిసైడ్ చేయాలి కానీ బాల్ మనం డిసైడ్ చేస్తుంది. అమ్మా, మా జమాన్ల చైన్లు డిసైడ్ చేసినాయి, గదాలు డిసైడ్ చేసినాయి, ఇట్లా బాల్ ఎన్నట్టు డిసైడ్ చేయలే.
తోటరాముడు నువ్వా? టీవీలోంచి బయటకు ఎప్పుడు వచ్చావు?
ఆ స్టోరీ తర్వాత చెప్తా గానీ నీకు ఆ బాల్ డిసైడ్ చేస్తా, తీసుకుంటావా?
ఊరికి నేస్తావా? ఊరికి నేస్తే ఉల్లిపాయ పట్టు కూడా పోనీ.
అట్లయితే నీకు ఆ బాల్ డిసైడ్ చేస్తున్నా, తీసుకో.
Thanks అన్నా, thanks అన్నా.
రంగు పడుద్ది.
నువ్వు
రంగు పడుద్ది.
ఓహో.
బాగా తోము, శుభ్రంగా తోము, పొలుసులన్నీ ఊడిపోయిందా తోము, మధ్య ముక్క ఫ్రై చేయి, బ్రహ్మాండంగా ఉంటది. ఇదిగో మిగతాదంతా పులుసు పెట్టు, తోక ఇంట్లో వాళ్ళకి పెట్టు, తలకాయ మాత్రం నాకేయి, తెలివితేటలు పెరుగుతాయి.
ఎందుకంట పని పాట లేకుండా?
ఇదిగో పిచ్చి పిచ్చిగా మాట్లాడక. పని పాట లేకపోవడం ఏంటి? నాకు పని ఉండటానికి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు పడ్డారు కీలో, కానీ మనం చెయ్యమే, అది మన ప్రిన్సిపల్.
ఏళ్ల తరబడి అత్తారింట్లో పడి తింటానికి సిగ్గులేదు?
లేదు, సిగ్గు లేకపోవడం మా ఓసారి కూడా ప్రత్యేకత. అమ్ము నేను వచ్చాడు నాయన.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎన్ఎంఆర్ పోస్టులు అనౌన్స్ చేశారు. వెళ్ళి అప్లికేషన్ పెట్టు.
అలాగే మావయ్య. ఏంటి నేను ఉద్యోగం చేయాలా? అది ఎన్ఎంఆర్ పోస్టా? అంటే కరెంటు స్తంభాలక్కలా, వైర్ కట్టలు పోయాలా? ఇదిగో సిగ్గులేని కుటుంబంలో పుడితే పుట్టాము కానీ మాకు కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి, ప్రిన్సిపల్స్ ఉన్నాయి. అవేంటో తెలుసా? పని చెయ్యకూడదు అని. అసలు మీ నాన్న నా గురించి ఏమనుకుంటున్నాడు?
పెళ్ళాన్ని కూడా పోషించలేని పనికి మళ్ళీ సన్యాసి అనుకుంటున్నా.
అల్లా అనుకుంటున్నాడా? Thanks. ఇదిగో అత్తారిళ్లలో పడి తినే అల్లుళ్ళ సంఘానికి ప్రెసిడెంట్ నేను. ఆయన ఇష్టం ఏంటి అనుకుంటారు నాకేంటి?
నోటితో చెప్పొచ్చు కదా, బలుపు. వామ్మో.
ఫస్ట్ టైం ఇంటర్వ్యూనా?
అవును సార్.
పేరు?
దాంట్లో ఉంది కదా సార్.
అయితే నువ్వు
నేను నో నో చెప్పనను కాదు సార్, రామకృష్ణ.
చెప్పవా?
I see.
ఇక ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దామా sir?
It is none of your
ఊరిని అబ్బా, వీడు కూడానా? బిజినెస్.
Thanks.
నీ educational
qualification graduation sir.
అంటే క్వశ్చన్ పూర్తిగా అడగద్దా?
లేట్ అవుతుందేమోనని.
నీకా మాకా?
మనకి సార్.
మీ ఫాదర్ టెంపుల్లో పూజారా?
అవును సార్.
ఫస్ట్ క్వశ్చన్, భూమి గు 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 ఉండ్రంగా తిరుగుతుంటే మనం ఎందుకు పడిపోము?
Simply super.
ఇది నా అమ్మ కర్మ పారే. భూమి ఆకర్షణ శక్తి సార్. సార్ భూమి తిరగటం ఏంటో కానీ నా కళ్ళు తిరుగుతున్నాయి సార్, కొంచెం మంచినీళ్ళు ఇప్పిస్తారా?
Sure. Calling bell problem.
ఇదిగో ఆగు. ఏ నోటితో మాట్లాడవా ఏంటి సార్? ఎలాంటివి కూడా నేర్పరా?
వాడి పేరేంటో అడుగు.
నీ పేరేంటి? ఆగు ఆగు, అబ్బా నీకు కూడా ఉందా? ఆగు ఆగు ఆగు. సార్ వీడి పేరేంటి సార్? సార్ సార్ ఆ కాగితం మీద రాసి చూపెట్టండి.
Thanks.
Purushottam. మన కంపెనీ పేరేంటి sir? Stammer and Stammer and co. Sir మీరేమనుకోకపోతే మిమ్మల్ని ఒకటి అడగనా సార్?
అడుగు.
మీకు నత్తి, సార్లకి నత్తి, బాయ్కి నత్తి, ఈ కంపెనీ పేరులో నత్తి, ఏ నత్తి లేని నన్నెందుకు సార్ ఇంటర్వ్యూకి పిలిచారు?
నత్తి లేని వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇచ్చి ఎంకరేజ్ చేద్దామని.
ఇప్పుడు ఏమవుతుంది మావయ్య?
నోరు మూసుకు చూడండి.
ఏమిటి మావయ్య చేసేది?
దేవి, కెమెరా సంగతి తర్వాత, ముందు టవల్ ఊడిపోతుంది.
మాయా కెమెరా.
Thank you.